నీతి నిజాయితీ అకుంఠిత భావం ప్రజాసేవే పరమావధిగా భావించే నంద్యాల టీడీపీ సీనియర్ నాయకుడు ప్రస్తుతం న్యాయశాఖ మంత్రిగా మైనార్టీ వెల్ఫేర్ మంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి సేవలు అందిస్తున్న మంత్రివర్యులు నష్యం మహమ్మద్ ఫారూక్ ను మంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సముచిత స్థానంతో గౌరవించడం తమకెంతో గర్వకారణంగా ఉందని ఏపీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యుడు సామాజిక కార్యకర్త డాక్టర్ పవన్ కుమార్ పేర్కొన్నారు. హైదరాబాద్ లో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశంలో జరిగిన సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ పవన్ కుమార్ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ను ఘనంగా సన్మానించి అభిమానంతో వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ పవన్ కుమార్ మాట్లాడుతూ టీడీపీ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడు ఎన్ఎండి ఫారూక్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన చేస్తున్న సేవలను గుర్తించి ఆయన నిజాయితీని నిబద్ధతను పరిశీలించి సముచిత స్థానం స్థానం ఇవ్వడం ఉమ్మడి జిల్లాలైన కర్నూలు నంద్యాల ప్రజలకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని, తాను మొదట నంద్యాల మున్సిపల్ చైర్మన్ గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా నంద్యాల ప్రజలకు లేనని సేవలు చేసిన మహానాయకుడని ఎన్ఎండి ఫారూక్ ను డాక్టర్ పవన్ కుమార్ కొనియాడారు.
ఈరోజు చాలా గర్వకారం జరిగింది. రెండు రాష్ట్రాల సీఎంలు ఇటు చంద్రబాబు గారు కానీ ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ ఈ రోజు మీటింగ్ చాలా అద్భుతంగా జరిగింది. అదే విధంగా ఈరోజు మన మైనార్టీ మినిస్టర్ గారు శ్రీ లా మినిస్టర్ శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు కూడా మనకు ఎంతో గర్వకారము. ఆయన ఎంతో ఉన్నతమైన పదవిలో ఉన్నారు. ఈ రోజు ఎంతో నమ్మకంగా చంద్రబాబు గారు ఇచ్చారు ఈ రోజు పదవి లా మినిస్టర్ అండ్ మైనార్టీ అనేది. రాష్ట్రంలో ఎంతో పేరున్న వాళ్ళ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో ఇచ్చారు ఫరూక్ గారికి ఈ రోజు. అదే విధంగా ఎన్టీ రామారావు నుంచి కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పటి నుంచి municipal minister, deputy speaker and Urdu academy chairman and all అన్ని రకాలుగా మైనార్టీ విషయంలో చాలా గర్వకారంగా ఉంది చంద్రబాబు గారికి. ఈ రోజు ఈ రోజు నంద్యాల నుంచి మాకు ఎంతో గర్వకారము. నంద్యాల వ్యక్తి అయిన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు కూడా ఈ రోజు న్యాయశాఖ అనేది ఎంతో నమ్మకమైన శాఖ అది. అదేవిధంగా మన కర్నూలు జిల్లాకు రావడం అనేది ఈ శాఖ అనేది చాలా సంతోషం. ఈ రోజు ఈ పదవికి అనుకూలమై ఎంతో విధంగా నమ్మకమైన వ్యక్తికి నంద్యాల ఫరూక్ గారికి ఇచ్చారు. ఆయన ఎంతో సీనియర్ వ్యక్తి. ఆయన తను మేము ఉన్నప్పుడు చిన్న ఉన్నప్పుడే deputy speaker, municipal minister and విద్యాశాఖ మంత్రి అన్ని విధాలుగా ఇచ్చారు అప్పుడు. అదే విధంగా ఈ న్యాయమైన శాఖను అప్పచెప్పినందుకు అప్పచెప్పినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.